హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన స్పెషల్ యమ్మీ అండ్ టేస్టీ ఆలూ కట్లీ కర్రీ చేస్తున్నాము. ఈ విధంగా ఆలూ కట్లీ కర్రీ చేశారంటే ఎవరికైనా సరే సూపర్ టేస్టీగా వస్తుంది. ఇది పూరి, రోటీ, రొట్టె, చపాతీ లాంటి వాటిలోకి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్. చాలా రుచిగా ఎంజాయ్ చేస్తారు. చాలా సింపుల్గా ఉంటుంది కానీ చాలా చాలా బాగుంటుంది. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ఇలా మేము చేసిన విధంగా ఎక్కువ చిక్కటి గ్రేవీతో ట్రై చేయండి. సూపర్ టేస్టీగా ఆలూ కట్లీ కర్రీని ఈజీగా ఎంజాయ్ చేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్లో 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, 1 ఇంచు దాల్చిన చెక్క వేసి కాస్త అలా చిటపటలాడించి దీంట్లోనే కొద్దిగా కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 2 పెద్ద సైజు ఆలూని పై తోలు మొత్తం తీసేసి చూపించిన విధంగా స్లైసెస్ చేసుకొని యాడ్ చేసి బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఈ మధ్యలో రుచికి సరిపడా salt, half table spoon chilli flakes, కొద్దిగా పసుపు, అర స్పూన్ కారం, అర స్పూన్ కలోంజీ వేసి వీటన్నింటినీ బాగా మిక్స్ చేస్తూ పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. అలాగే అరకప్పు వాటర్ యాడ్ చేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా బాగా నీరు మొత్తం పోయే విధంగా కుక్ చేసుకొని 3 టేబుల్ స్పూన్స్ టమాటో పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసేసుకొని చిక్కగా అయ్యే విధంగా కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్కి పొటాటోస్ చూడండి సాఫ్ట్గా అయ్యి గ్రేవీ కూడా థిక్గా అయ్యింది. చివరిగా సన్నని కొత్తిమీరని స్ప్రింకిల్ చేసి మరోసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసాం. ఈ కర్రీ జొన్న రొట్టెతో కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒక్కో ముద్ద తింటూ ఉంటే సూపర్ టేస్టీగా ఉంటుంది అసలు. ఈ విధంగా చేసుకొని టేస్ట్ చూస్తే చాలండి, ఇంకెప్పుడైనా సరే ఆలుతో ఇలాంటి కర్రీనే చేసుకోవాలనుకుంటారు. అసలు ఆలుని ఇష్టపడని వారు కూడా దీన్ని ఇష్టంగా ఆస్వాదిస్తారు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మరి ఈ టేస్టీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, గోడ మీద బొమ్మ గొలుసుల బొమ్మ, వచ్చిపోయే వారికి వడ్డించు బొమ్మ, ఏమిటది? తేలు.
వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.